JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని హరిపిరాల గ్రామంలో కాశగూడెంలోని నిరుపేద కుటుంబానికి చెందిన ఎస్కే కరీం గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ మెరుగైన సేవలు అందక ఇటీవల స్వర్గస్థులైనారు. శనివారం నాడు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి ఆదేశాల మేరకు తొర్రూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుంచు సంతోష్ మృతుని కుటుంబానికి ఆర్థిక సాయం అందజేశారు. ఆయన మాట్లాడుతూ సయ్యద్ కరీం కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని ఆయన అన్నారు.
తొర్రూరు మండలం హరిపిరాల గ్రామం కాచగూడెంలో నిరుపేద కుటుంబానికి సంబంధించిన ఎస్కే కరీం చనిపోవడం జరిగింది. అది తెలిసిన వెంటనే మన పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం మండల పార్టీ నుండి వారికి ఆర్థిక చేయూతనివ్వడం జరిగింది. ఇప్పటి నుండి వారికి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా తోడుగా ఉంటుందని తెలియపరుస్తున్నాను.